Hello friends, welcome to D N R Academy. ఈరోజు మనం current affairs various news article discuss చేద్దాం. మనకి మెయిన్గా చూసుకుంటే ఈరోజు కరెంట్ అఫైర్లో ఈరోజు థాయిలాండ్ మయన్మార్లో వచ్చిన డిజాస్టర్ అనేది మేజర్ కరెంట్ అఫైర్స్గా ఉంది. సో ఇది డిస్కస్ చేద్దాం. అసలు ఏ ఏరియాలకు మనకి డిజాస్టర్స్ వస్తున్నాయి, అసలు ఆ ఏరియాలో ఎర్త్క్వేక్స్ ఎందుకు వస్తున్నాయి అని చెప్పి సమ్ డిజిటల్ గవర్నెన్స్, ఇది e governance, regular current affair questions, G S related questions ఇవి. సో ఈ రకంగా కొన్ని CURRENT AFFAIRS మీరు డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి మయన్మార్ థాయిలాండ్లో మనకి ఎర్త్క్వేక్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు అఫీషియల్ డేట్ అంటే వన్ ఫిఫ్టీ మెంబర్స్ అయితే చనిపోయారని చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్ మెంబర్స్ అయితే చనిపోయి ఉంటారు. సో ఈ ఇయర్లో మనకి ఎర్త్క్వేక్స్ అనేవి ఇయర్ ఎందుకు వస్తున్నాయో ఒకసారి మనం చూద్దాం. ఇది మీరు చూడొచ్చు, collision of Indian plate with Eurasian plate. ఇది మనకి ఇండియన్ ప్లేట్, ఇది మనకి యూరేషియన్ ప్లేట్. సో ఇదేంటంటే ప్లేట్ టెక్టానిక్స్ థియరీలో ఇండియన్ ప్లేట్ యూరేషియన్ ప్లేట్ ఒకదానికొకటి కొలైడ్ అవ్వడం వల్ల మనకి అక్కడ భూమి కంపించడం మీన్స్ ఎర్త్ క్వేక్ లాంటివి రావడం జరుగుతుంది. సో ఇది మనం చూసుకుంటే Burma, I mean Myanmar, Thailand ఉన్న ఏరియాస్ ఇది. ఓకే, ఈ ఏరియా ఏంటంటే ఇండియన్ ప్లేట్ యూరేషియన్ ప్లేట్ అవి మధ్యలో ఉండడం వల్ల ఇన్ కేస్ మనకి హిమాలయన్ స్టేట్స్లో నేపాల్లో కానివ్వండి, సమ్ పార్ట్ ఆఫ్ మనకి హిమాలయన్ స్టేట్స్లో కానివ్వండి, ఎర్త్ క్వేక్స్ ఏ రకంగా వస్తాయంటే ఇండియన్ ప్లేట్ అనేది యూరేషియన్ ప్లేట్తో కొలైడ్ కొలైడ్ అవ్వడం వల్ల మనకి అక్కడ ఎర్త్ క్వేక్స్ అనేవి రావడం జరుగుతుంది. సో మెయిన్ రీజన్ ఏంటంటే ప్లేట్ టెక్టానిక్స్లో Indian plate with Eurasian plate. So మనం ఫస్ట్ థింగ్ ఒకటి చూసుకుంటే ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి ఈ ఇంతమంది చనిపోయారు అని చెప్పి మెయిన్లీ రీజన్ is ఇది ఎర్త్ క్వేక్ అంటే నేచురల్ డిజాస్టర్ అయినప్పటికి కూడా ఏదైతే మనకి కన్స్ట్రక్షన్స్ మీన్స్ బిల్డింగ్స్ అంటే ఎర్త్ క్వేక్ వల్ల వచ్చే డిజాస్టర్ కంటే man made activities man made activities death means కొలో collapsion of buildings, buildings పడిపోవడం వల్ల ఆ బిల్డింగ్స్ వల్ల చనిపోయే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. సి ఎర్త్ క్వేక్ వచ్చినప్పుడు చాలా మంది ప్రజలు బయటకు వచ్చేస్తే they will safe. ఎవరైతే బిల్డింగ్స్ లోపల ఉండి ఆ యొక్క శిథిలాల్లో చిక్కుకొని చనిపోతారో వాళ్ళు మాత్రమే ఎఫెక్ట్ అవుతారు. సో ఇంతవరకు ఎందుకు ఇంత హ్యూజ్ హ్యూమన్ లాస్ అవుతుందంటే మెయిన్ రీజన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్. అంటే ఆ ఏరియాలో మనకి ఎర్త్ క్వేక్ వస్తాయని తెలిసినప్పుడు కూడా అవి డిజాస్టర్ రెసిలియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు కట్టారు. డిజాస్టర్ రెసిలియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎర్త్ క్వేక్స్ కూడా తట్టుకుని నిలబడేటువంటి ఇళ్ళని వాళ్ళు నిర్మించుకోకపోవడం వల్ల ఆ బిల్డింగ్స్ కూలిపోతాయి. సో ఆ శిథిలాలో చిక్కుని ఉండడం వల్ల వీళ్ళు చనిపోతారు. So that's the main reason. So ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక హ్యూమన్ I mean with వాళ్ళకి ఒక అసిస్టెన్స్ అయితే ప్రొవైడ్ చేసింది. That's name is Operation Brahma.
ఆపరేషన్ బ్రహ్మ పేరుతో మయన్మార్కి సహాయం చేయడానికి ఇండియన్ గవర్నమెంట్ ఈ యొక్క ఆపరేషన్ని చేపట్టింది. Is important. So మయన్మార్తో మనం ఆల్రెడీ మయన్మార్ థాయిలాండ్లో ఇష్యూస్ I mean disaster ఉంది కాబట్టి మనం మయన్మార్ని దృష్టిలో పెట్టుకుని మనకి వాళ్ళకి ఉన్న బైలేటరల్ టైస్ ఒకసారి చూద్దాం. ఇది మీరు చూడొచ్చు, కలాదాన్ మల్టీనేషనల్ హైవే అంటే మన ఇండియాలో ఉన్న హుగ్లీ పోర్ట్, కోల్కతాలో హుగ్లీ పోర్ట్ నుండి ఇక్కడ మయన్మార్లో ఉన్న సిత్వి పోర్ట్ త్రూ ఒక సీ రూట్ కనెక్ట్ చేస్తూ అక్కడ నుండి మనకి మిజోరం మీన్స్ ఐజ్వాల్లో ఒక హైవే, అంటే ఇక్కడ నుండి సీ రూట్, ఇక్కడ నుండి రోడ్ కనెక్టివిటీ. సో రెండు రోడ్ కనెక్టివిటీ చేస్తూ మనకి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి కనెక్టివిటీని పెంచడానికి కూడా ఇది యూజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ మీరు చూసుకుంటే మనకి చికెన్ నెక్ కారిడార్ ఉంటుంది. సో అక్కడ ట్రేడ్ రూట్ నుండి ఇక్కడ రావాలంటే కష్టం అవుతుంది కాబట్టి, దూరం అవుతుంది కాబట్టి సీ రూట్ త్రూ సిట్వే పోర్టుకు వచ్చి అక్కడ నుండి రోడ్డు మార్గంలో ఐజ్వాల్ అంటే నార్త్ ఈస్టర్న్ కనెక్టివిటీని పెంచడానికి మన వాళ్ళు ఈ Kaladan multinational multi modal transport project చేపట్టడం జరిగింది. ఓకే, ఇది ఒకటి. సో ఇది మనకి ఈ రకంగా మనకి మయన్మార్తో వేరే బయలేటరల్ ఎక్సర్సైజెస్ కూడా ఉన్నాయి, అవి మీరు చూడండి. దీంతో పాటు మన ఇండియన్ గవర్నమెంట్ కొన్ని ఆపరేషన్స్ చేపట్టింది. For example operation Ganga. Operation Ganga means మనకి ఉక్రెయిన్లో చిక్కుకున్న ఇండియన్స్ని తీసుకురావడానికి ఆపరేషన్ గంగాని చేపట్టడం జరిగింది. Okay, next operation Samudra Setu. Various కంట్రీకి కోవిడ్ రిలీఫ్ మెడిసిన్స్ని మనం ఇవ్వడం జరిగింది ఆపరేషన్ సముద్ర సేతు పేరుతో. ఓకే, ఇంతకుముందు మయన్మార్కి మనం ఆపరేషన్ కరుణాని స్టార్ట్ చేయడం జరిగింది. ఆపరేషన్ కరుణ, అక్కడ మయన్మార్లో మోచా అనే ఒక సైక్లోన్ వచ్చినప్పుడు పోస్ట్ రిలీఫ్ అసిస్టెన్స్ పేరుతో ఆపరేషన్ కరుణాని స్టార్ట్ చేయడం జరిగింది. Next operation Dost. Operation Dost ఎందుకనంటే టర్కీ సిరియాలో టర్కీ సిరియాలో ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు ఆ ఏరియాలో రిలీఫ్ అసిస్టెన్స్ కోసం మనం ఆపరేషన్ దోస్త్ని స్టార్ట్ చేయడం జరిగింది. Okay, operation Maitri. Operation Maitri ఇది మనకి రెండు వేల పదిహేను నేపాల్ ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు ఆపరేషన్ మైత్రి మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఆపరేషన్ అజయ్.
ఆపరేషన్ అజయ్ని మనం Israel Gaza Israel Gaza war జరిగినప్పుడు రిలీఫ్ అసిస్టెన్స్ని సెండ్ చేయడం జరిగింది. సో ఈ రకంగా ఇవి మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఆపరేషన్ బ్రహ్మాన్ని స్టార్ట్ చేసాం. ఆపరేషన్ బ్రహ్మ ఎక్కడ? Myanmar earthquake. So ఈ రకంగా వేరియస్ ఆపరేషన్ మనం స్టార్ట్ చేసాం. సో ఈ ఒకసారి మనకి ఇవి ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చూసుకోండి. నెక్స్ట్ సమస్యలు, ఇది మన ఏపీ, ఇది మనకి ఈ గవర్నెన్స్గా మనం చెప్పుకోవచ్చు. ఈ గవర్నెన్స్ ఆ డిజిటల్ గవర్నెన్స్. సమస్యలు తీర్చే పురమిత్ర యాప్, నగర పట్టణ ప్రజలకు యాప్, ఫిర్యాదులు సందేహాలకు పరిష్కరించే చూపడానికి ఇది ఒకటి. అంటే మన మనకి పీజీఆర్ఎస్ అని ఉంటుంది, పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్. అంటే వన్ నైన్ డబల్ జీరోకి మనం కాల్ చేసి మనం కంప్లైంట్ పెట్టిన వెంటనే అక్కడ వాళ్ళు రెస్ మనకున్న ప్రాబ్లమ్ బేస్ చేసుకుని అక్కడ వాళ్ళు రెస్పాండ్ అవుతుంది. అంటే గవర్నమెంట్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్కి ఈ పీజీఆర్ఎస్ని లింక్ చేస్తారు. సో ఎవరి డిపార్ట్మెంట్లో ఇష్యూ ఉన్నా సరే వా కన్సర్న్ డిపార్ట్మెంట్ రెస్పాండ్ అవుతూ సమస్యను పరిష్కరించేలాగా ఇది కార్యాచరణ దీనికి రూపొందించడం జరిగింది. సో ఈ రకంగా ఇప్పుడు మనకి ఈ గవర్నెన్స్ పురమిత్ర, పుర మీన్స్ మున్సిపాలిటీస్, మున్సిపాలిటీస్లో ఉన్నటువంటి ఇష్యూస్ పైన మనం గవర్నమెంట్కి మన యొక్క సమస్యను తెలి తెలియపరిచే విధంగా ఈ యొక్క పురమిత్ర యాప్ని వాళ్ళు తీసుకురావడం జరిగింది. విజయవాడ సమ్ ఇక్కడ ఇష్యూస్ చెప్పారు. బట్ ఏంటంటే యాప్ని మనం ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు గత పదిహేను రోజుల్లో పన్నెండు వేల మంది ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారంట యాప్లో. ఏవైతే మనకి యాప్లో రిజిస్ట్రేషన్ అక్కడ ఉన్న ఒక్క ఫోటో సమస్యకు పరిష్కారం. సపోజ్ మన వీధిలో సమ్ డ్రైన్ సమస్య ఉంది, శానిటేషన్ ఉంది, ఆ యొక్క ఫోటోని వీళ్ళు ఈ పురమిత్ర యాప్లో మనం అప్లోడ్ చేస్తే కన్సర్న్ డిపార్ట్మెంట్ అనేది దానికి రెస్పాండ్ అవుతూ సమస్యని మనం ఆన్లైన్ త్రూ, అంటే మనం ఆఫీస్ చుట్టూ తిరగకుండా ఆన్లైన్లో మనం సాల్వ్ చేసేలా ప్లాన్ చేస్తాం. సపోజ్ మన ఇంట్లో స్ట్రీట్ లైట్ ఇష్యూ ఉంది, వాటర్ రావట్లేదు, లేదా మన వీధిలో కుక్కల సంచారం బాగా ఎక్కువ ఉంది, ఇట్లాంటివన్నీ కూడా అన్నీ కూడా ఈ యొక్క పురమిత్ర యాప్లో మనం పెట్టుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఇది రామ్సర్, ఇది general current affairs. Ramsar convention of wetlands గుర్తింపున్న wetland city జాబితాలో భారతదేశం నుండి ఏ రెండు నగరాలు చోటు పొందాయని చెప్పొచ్చు. ఆల్రెడీ చాలా మంది తెలిసిన CURRENT AFFAIRS, Indore and Udaipur. Okay, స్వతంత్ర భారతదేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ ని అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఎదిరించింది అంటే ఉత్తరాఖండ్. ఆ గోవా కూడా ఉంటుంది, బట్ గోవా ఇది యూనియన్ టెరిటరీ అప్పట్లో అనౌన్స్ చేయడం జరిగింది. సో దాంతోపాటు రీసెంట్గా గుజరాత్ కూడా మనకి దీనిపైన కార్యాచరణ రూపొందిస్తుంది యూనిఫామ్ సివిల్ కోడ్ పైన. ఓకే, రెండు వేల ముప్పై నాటికి ఎన్ని భౌగోళిక జియో ట్యాగ్లు సాధించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది అని చెప్పొచ్చు. సో చూసుకుంటే రెండు వేల ముప్పై నాటికి, సో ప్రజెంట్ మన దేశంలో ఆరు వందల ఐదు జియో ట్యాగ్స్ ఉన్నాయి. రెండు వేల ముప్పై నాలుగుకి పదివేల జియో ట్యాగ్స్ పదివేల జియో ట్యాగ్స్ని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కేంద్రం ఇటీవల ఎంత మొత్తం కేటాయింపులతో నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ని ఆమోదించిందని చెప్పొచ్చు, పదహారు వేల మూడు వందల కోట్లు. క్రిటికల్ మినరల్ మిషన్ అంటే ఏవైతే మనకి ఆ రక్ష చూడొచ్చు, మనకి ఇంపార్టెంట్ మినరల్స్ ఉంటాయో వాటిని ఎక్స్ట్రాక్ట్ చేయడం ద్వారా మనకి డిఫెన్స్ కానీ టెక్నాలజీ కానీ మనం యూజ్ చేయొచ్చు. సో దానికోసం గవర్నమెంట్ పదహారు వేల మూడు వందల కోట్లని కేటాయించింది. లోక్సభలో సరుకు రవాణా బిల్లుకు ఆమోదం. సముద్ర సరుకు రవాణా బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది తెలిపింది. సులభతర వాణిజ్యం means ease of doing business, ease of doing business. సలా వాటి చట్టాలు వలసదారుల కాలం నాటి చట్టాలను తొలగించి సముద్ర నిబంధనలు సరళీకృతం చేసింది. సో మీరు చూడొచ్చు, ప్రజెంట్ మనం ఐపీసీ, సిపిసి, సిఆర్పి స్థానంలో భారత న్యాయ సంహిత, భారత సురక్ష సంహిత, భారత సాక్ష్య అధినియం ఇట్లా ఏవైతే తీసుకొచ్చారో ఆ బ్రిటిష్ కాలం నాటి వలస చట్టాన్ని తొలగించి మనం ఈ రకంగా మనకు ప్రజెంట్ ఉన్న నార్మ్స్కి అనుగుణంగా చట్టాలు రూపొందించుకుంటున్నాం. భారత సముద్ర సరుకు రవాణా చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఐదు స్థానంలో కొత్త బిల్లు అమల్లోకి రానుంది. మరోవైపు భారత నౌకాశ్రయాల బిల్లు రెండు వేల ఇరవై ఐదు మంత్రి సభ లోక్సభలో ప్రవేశపెట్టారు. ఓకే, ఇంధన వినియోగ సమర్థ వినియోగం నీతి ఆయోగ్ సహకారం. విద్యుత్ సరఫరా మరియు పంపిణీ రంగంలో ఖర్చు ఆదా ఇంధన రంగాన్ని సమర్థవంతంగా వినియోగించుకునేందుకు రాష్ట్ర విద్యుత్ సంస్థలు నీతి ఆయోగ్ సహకారాన్ని చెప్పింది. ఇందులో మనకి ఇంపార్టెంట్ అంటే నీతి ఆయోగ్ రిపోర్ట్స్. ఓకే, ఇక్కడ రాష్ట్రానికి అవసరమైన నీతి క్లీన్ ఎనర్జీ పాలసీ ద్వారా నూట అరవై గిగావాట్ల పునరుత్పాదక విద్యుత్ లక్ష్యంగా ఏర్పాటు చేయాలని ఆయన పేర్కొన్నారు. సో నీతి ఆయోగ్ రిపోర్ట్స్ ఏ విధంగా చూడు, కాంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్, ఇట్లాంటి రిపోర్ట్స్ అంటే వాటర్ రిలేటెడ్, అంటే మనం గెస్ట్ చేయము వాటర్ అంటే వేరే అనుకుంటాం. సో ఇట్లాంటి రిపోర్ట్స్ అన్ని కూడా నీతి ఆయోగ్ రిలేటెడ్ ఉంటాయి. So NITI Aayog president, vice chairman, chairman composition ఎవరు, సిఇఓ ఎవరు, సో ఇట్లాంటివన్నీ కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇది సమ్ జర్నలిస్టిక్ ఇన్ఫర్మేషన్. వరల్డ్లో ఇప్పటి వరకు భారీ ప్రాణ నష్టం, ఆస్తి ఆస్తి నష్టం కలిగించిన భూకంపాలు. ఆస్తి నష్టం అనేది రెగ్యులర్ ఎలాగా జరుగుతుంది, బట్ ప్రాణ నష్టం అనేది బేస్డ్ ఆన్ బిల్డింగ్స్ పైన డిపెండ్ అవుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే బిల్డింగ్స్ ఎక్కువ కొలాప్స్ అయితే దాని యొక్క శిథిలాల వల్ల ఎక్కువ మంది చనిపోయే ప్రమాదం ఉంటుంది. సో జర్నలిస్టిక్ డేటా ఇది మీరు చూడొచ్చు. సో ఈ యొక్క CURRENT AFFAIRS అయితే నేను టెలిగ్రామ్ ఛానల్లో నేను లింక్ షేర్ I mean డైరెక్ట్గా పీడిఎఫ్ పోస్ట్ చేస్తాను. సో ఎవరికైనా సరే CURRENT AFFAIRS కావాలంటే you can me Telegram channel నుండి ఇది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.
సో ఈ CURRENT AFFAIRS. ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో రితికా హుదా రజ రజతం గెలుచుకుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడున అమ్మాన్ జోర్డాన్ జరిగిన మహిళల డెబ్బై ఆరు కిలో కిలోల విభాగం ఫైనల్లో ఆమె కజకిస్తాన్ చేతిలో పోరాడి ఓడింది. సో ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో రితికా హుడా రితికా హుడా రజతం గెలుచుకుంది. అమెరికా వైద్య పరిశోధనలు పరిరక్షించే National Institute of Health Sciences డైరెక్టర్గా భారతీయ అమెరికన్ జై భట్టాచార్య, ఆల్రెడీ మన CURRENT AFFAIRS చెప్పాం, జై భట్టాచార్య నియమితులయ్యారు. బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఆమోదం తెలిపింది. ఈ బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టి బిల్లుల అంశాలు చూద్దాం. బ్యాంక్ ఖాతాదారులు ఒక్కొక్క ఖాతాకు నలుగురు వరకు నామినీలు నియమించుకునే అవకాశం ఉంది. సో ఇది ఇంపార్టెంట్, మనకి డైరెక్ట్గా ఇవే ఆప్షన్స్ ఎగ్జామ్లో వస్తాయి, వచ్చే అవకాశం ఉంటుంది. సారీ, నగదు డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్ సమయంలో నామినేషన్ వివరాలను తెలియజేయాల్సి ఉంటుంది. లాకర్ల విషయంలోనూ ఇదే నిబంధన వర్తిస్తుంది. ఇప్పటికే బీమా పాలసీలు ఇతర సాధనాల్లో ఈ విధంగా అమల్లో ఉంది. సో బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు ఏంటంటే నామినీస్ మనం ఒకరిని పెట్టుకున్నాం. సో ఇప్పటి వరకు ఏదంటే నలుగురు ఒక నామినీలు ఇచ్చుకోవచ్చు. ఓకే, మేబీ దీనిలో కేటగిరీస్ ఉంటాయేమో, primes one two three four, first nominee ఎవరు, second nominee, third nominee, fourth nominee ఉండొచ్చు. మనీషా పసిడిపట్టు అంతిమకు కాంస్యం. ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో భారత అమ్మాయిలు మనీషా జ్వల అదరగొట్టింది. సో తను అరవై రెండు కేజీల విభాగంలో ఆమె స్వర్ణంతో మెరిసింది. సో మనీషా తను రెజ్లింగ్లో గోల్డ్ మెడల్ సాధించింది. దేనిలో అంటే Asia wrestling sorry wrestling championship, Asia wrestling ఛాంపియన్షిప్లో మనీషా gold medal సాధించింది. గురువిందర్ సింగ్ జాతీయ జాతీయ రికార్డ్. పురుషుల వంద మీటర్ల విభాగంలో పరుగుల పరుగులో గురువేందర్ సింగ్ జాతీయ స్థాయిలో రికార్డు బద్దలు కొట్టాడు. సో మీరు చూడొచ్చు, పది పాయింట్ రెండు సున్నా సెకండ్లలో వంద మీటర్లు, పది పాయింట్ రెండు సున్నా సెకండ్లో హండ్రెడ్ మీటర్స్ని కంప్లీట్ చేశారు. ఎవరంటే గురువేందర్ సింగ్. ఓకే, లక్ష్య నిత్య జ్యోతికి రజతం, సాయి కిరణ్ కాంస్యం. ఇండియన్ గ్రాండ్ ప్రీ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో ఈనాడు సిఎస్ఆర్ కార్యక్రమం లక్ష్య. So it's I think private program. Okay, so మీరు దీనిలో చూడొచ్చు సమ్ పార్ట్ ఆఫ్ డిఎస్సికి సంబంధించిన కొన్ని జనరల్ స్టడీస్ క్వశ్చన్స్ అయితే దీనిలో ఇవ్వడం జరిగింది. అది మీరు ఒకసారి ఫ్రీగా ఉంటే ప్రాక్టీస్ చేయొచ్చు. లేదు పిక్చర్ సరిగ్గా క్లారిటీ లేదనుకుంటే మీరు ఈనాడు I mean website నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ వల్ల సరిగ్గా రావట్లేదు. భారత్ నాథూరామ్ గాడ్సే ఇప్పుడు నాథూరామ్ గాడ్సే గాంధీ ఎప్పుడు హత్యకు గుర్తు గురయ్యారు. సమ్ డెఫినేషన్స్ చూసుకోవచ్చు. సమ్ బాగున్నాయి క్వశ్చన్స్ అయితే నీట్గా ఉన్నాయి. మీరు ఒకసారి ప్రాక్టీస్కి మీకు బాగా ఈజీ అవుతుంది. జిఎస్ క్వశ్చన్, డిఎస్సి పౌరశాస్త్రం, సోషల్. ఓకే, ఇవన్నీ కూడా ఆ క్వశ్చన్సే. ఇక్కడ మనకి కీ కూడా ఇచ్చున్నారు. మీరు ఒకసారి ఈ క్వశ్చన్స్ అన్ని చదివి, I mean ఒకసారి ఆన్సర్కి చూడకుండా ఫస్ట్ ఆన్సర్ చేయండి. సో మీకు వరకు మీకు ఎంతవరకు సబ్జెక్ట్ అనాలిసిస్ ఉందో మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో ఇవ్వండి ఈ day current affairs, some G S questions కూడా బాగానే కవర్ అయ్యాయి. టుమారో ఏంటంటే ఆ రోజు CURRENT AFFAIRS ఒకసారి వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన D N R academy YouTube channel subscribe చేయండి. Thank you.